Hi, this is Kotha Nagaraju. Welcome to Q ten news. ఈరోజు మనం నల్గొండ జిల్లా ముషంపల్లి గ్రామానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బీరం కరుణాకర్ రెడ్డి గారితో ఉన్నాం. మరి ఆయన రేపొచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా? గతంలో ఏమైనా పోటీ చేశాడా? మరి మంత్రి గారికి ఆయనకు ఉన్నటువంటి అనుబంధం ఎట్లాంటిది అనే విషయాలు కూడా ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే కరుణాకర్ రెడ్డి గారు,
నమస్తే అండి.
మీ రాజకీయ ప్రస్థానం ఎట్లా మొదలైంది? ఏ పార్టీతో మొదలైంది?
ఫస్ట్ యాక్చువల్గా స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఏబీవీపీలో ప్రస్థానం స్టార్ట్ అయింది నల్గొండలో.
ఓకే
ఆ తర్వాత మన ఇప్పుడున్న ప్రజెంట్ మంత్రివర్యులైన కోమటిరెడ్డి గారు ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు ఆయన చెప్పినటువంటి అంటే మాటలు కానీ అంటే చే చేసే పనులు చెప్పడం వల్ల దానికి ఆకర్షితున్నాయి అతనికి పో సపోర్ట్ చేయడం జరిగింది ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాం. కోమటిరెడ్డి గారు అంటే మాకు అమితమైన ప్రేమ, అభిమానం. ఎందుకంటే చేసేదే చెప్తాడు, చేస్తాడు, చెప్పదు చే చేయంది చెప్పడు, హామీలు ఇయ్యడు, అడ్డగోలు హామీలు ఇయ్యరు.
okay
హామీ ఏదైనా హామీ ఇస్తే తప్పకుండా ఆ పని వందకు వంద శాతం జరుగుతుంది.
చేస్తారు.
పేదవాళ్ళను మం అన్ని విధాల వెనుకబడిన వాళ్ళను, ఎవరన్నా బీదాలు ఉంటే వాళ్ళకు అన్ని రకాలుగా ఫస్ట్ నుంచి కూడా మొదటి నుంచి కూడా తన ఉన్నా లేకున్నా అప్పు చేసైనా వాళ్ళకి సాయం చేసి తన అభిమానం ఏందనేది కార్యకర్తలలో చూరగొన్నాడు. కాబట్టి ఇప్పటికి కూడా నల్గొండ చుట్టుపక్కల, నల్గొండ కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఆయనకు అభి అభిమానులు కోకొల్లలుగా ఉన్నారు ఇవాళ.
Yes,
ఎందుకంటే ఆయన చేసే పనుల వల్ల రాష్ట్రంలోనే కాకుండా ఇతర ఇతర రాష్ట్రాల్లో కూడా కోమటిరెడ్డి అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ మంచి.
okay, రైట్. ఓకే సార్, మీరు గతంలో ఏమైనా పోటీ చేశారా?
గతంలో నేను అంటే మా మేడం పోటీ చేసిందండి ఎంపీటీసీగా కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేయడం జరిగింది.
ఓకే,
మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. కానీ ఆ ఐదు సంవత్సరాలు కూడా మేము ఉత్సాహ విగ్రహం లాగానే ఏం పని చేయలేకపోయినాం. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు మాకు. సపోర్ట్ లేని కారణంగా ఊరికి చిన్న విషయాలు ఏమన్నా తీసుకుపోయినా కూడా చేద్దాం చూద్దాం అనేది కానీ ఎక్కడ కూడా ఏం పని చేయలేకపోయినాం ఐదు సంవత్సరాలు.
అంటే సర్పంచులకు కానీ ఎంపీటీసీలకు కానీ గత ప్రభుత్వంలో ఎలాంటి నిధులు చేకూర్చలేదు?
నిధులు మంజూరు చేయలేదు, ఎలాంటి నిధులు రాలేదు.
ఓకే, రైట్ సార్, రేపు వచ్చే స్థానిక సంస్థలు మీరు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
తప్పకుండా అండి, మాకు రిజర్వేషన్ ప్రకారంగా అవకాశం వస్తే వందకు వంద శాతం పోటీ చేస్తాను. గ్రామానికి మంచి పేరు తీసుకురావాలనేది నా ఆకాంక్ష. గ్రామాన్ని అభివృద్ధి చేయాలనేది మన మరీ ముఖ్యంగా ఊర్లో ఉన్నటువంటి ఇప్పుడు సమస్యలు ఏమైనా ఉన్నా కూడా ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మంత్రివర్య గారి దగ్గరికి వెళ్ళి అట్టి సమస్యను తీసుకెళ్ళి తప్పకుండా గ్రామానికి అభివృద్ధి జరిగేటట్లుగా చూస్తాను. అంతేకాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మా ముషంపల్లి అంటే ప్రత్యేకమైన అభిమానం అండి. ఎందుకంటే తన మంత్రివర్యులు చేపట్టిన ఫస్ట్ డేనే మాకు మా ఊరికి నల్గొండ నుంచి ఇట్లా కన్నెకల్లు తిప్పర్తి వరకు వంద కోట్ల రూపాయలతోని రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరమైన రోడ్డు. ఇటు మిర్యాలగూడ నుంచి కానీ పోతే తిప్పర్తి నుంచి కానీ సాగర్ వెళ్ళే వాళ్ళకి కానీ అంది అందరికీ అందుబాటులో ఉంటుందండి ఈ రోడ్డు. చాలా మంచి పెద్ద స్కీమ్ ఇది, ఆయాంలో చేసిండు కాబట్టి ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు.
ఓకే సార్, మరి సర్పంచ్ ఎన్నికలంటే ఎంతోమంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. బట్ కరుణాకర్ రెడ్డి గారికి ప్రజలు ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
తప్పు తప్పకుండా అండి. ఎందుకంటే ఎవరైతే మంచి పని చేస్తారో గ్రామంలో వాళ్ళు వారిని గెలిపించుకోవడానికి సుముఖత చూపిస్తారు. నేను ఒకవేళ ఏమన్నా చెడు కానీ మంచి కానీ చేయకపోతే తప్పకుండా నన్ను ఓడగొడతారు. ఎందుకంటే నేను ఎటువంటి చెడు కార్యక్రమాలు చేయలేదు కాబట్టి ప్రజలలో నాకున్న సానుభూతి కానివ్వండి, ఇంకా వేరే అనుకోండి ఏదైనా కానీ నన్ను నన్ను గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను.
ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తారంటారు?
తప్పకుండా అండి. నా ఏ అపరాత్రి కానీ నైట్ కానీ కార్యకర్తలు ఎవరైనా ఏదైనా ఆపద వచ్చిందంటే తప్పకుండా వచ్చి వారికి ఏ విధంగా నాకు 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 నాది నాతోనైతే నేను చేస్తాను, లేకపోతే మా మంత్రి గారితోనే ఏది ఉంటే తప్పకుండా అక్కడికి తీసుకెళ్ళి వారి సమస్యను పరిష్కారం చేస్తాను.
సార్ చెప్పండి, మీరు సర్పంచ్గా పోటీ చేస్తా అంటున్నారు, ప్రధానంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సమస్యలు ఏంటి మీ గ్రామంలో?
ఇప్పుడు ప్రజెంట్ అంటే కరెంటు సమస్య ఏం లేదండి. మా మంత్రి గారు పాత ఇంతకుముందు మినిస్టర్ అయినప్పుడే సబ్స్టేషన్ సౌకర్యాలు కల్పించింది, ఇక్కడ ఎదురుగానే ఉంది. ఇక్కడ చుట్టుపక్కల ఏడ లేకుండా అప్పుడు సబ్స్టేషన్ దాంతో చాలా మాకు అసలు ముషంపల్లికి మెయిన్గా వాటర్ సమస్య అండి మెయిన్గా. ఎందుకంటే వెనకట మేము తోటలకు బాగా ఈ నీళ్లు ట్రాక్టర్తో కొట్టుకోవడం జరిగింది. ఎస్ఎల్బిసి వచ్చిన తర్వాత కొద్దిగా మాకు సేవ్ అయింది. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చొరవ తీసుకొని ఎస్ఎల్బిసి టన్నెల్ను ఒక త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అది కనుక వస్తే మాకు మా గ్రామ ప్రజలకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున మంచి జరుగుతుందండి. అది తప్పకుండా కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నామండి. తప్పకుండా అవుతుంది మాకు. వెంకటరెడ్డి గారు తలుచుకుంటే అది కాదనేది ఉండదండి. మినిస్టర్ గారు అవసరమైతే పార్టీ అధినేతలతో కొట్లాడైనా సరే దాన్ని కంప్లీట్ చేస్తాడు.
సార్ ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికారంలోకి వచ్చింది ఎలా? బి ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చింది. ఈ ఆరు గ్యారెంటీలను ఏ మేరకు అమలు చేస్తుంది?
అన్నీ ఒక్కొక్కటి చేసుకొస్తున్నారండి. ఫస్ట్ బస్సు చేశారండి, తర్వాత రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఇప్పుడు పెన్షన్లు కూడా కొద్ది కొద్ది రోజుల్లో దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని మంత్రివర్గాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా స్కీములు కూడా అన్నీ కూడా ఒక్కొక్కటి తప్పకుండా అన్నీ అమల్లో పెడుతున్నామండి. గవర్నమెంట్ ఏదైనా సరే ఒక మనమైనా సరే మన పిల్లలను ఒకసారే పైకి తీసుకుపోలేం కాబట్టి ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ వస్తున్నారు. ఇంత గత గవర్నమెంట్ చేసినటువంటి అప్పులను తీర్చడానికి వడ్డీలు కట్టడానికి ఈ ప్రభుత్వానికి సరిపోతుంది. నిధులు సమకూర్చుకోవాలంటే ఎక్కడ కూడా అప్పులు కూడా పుట్టడం లేదు. ఆ నిధులు సమకూర్చుకొని ఒక్కొక్కటి క్షుణ్ణంగా పరిశీలించి, అంటే హామీలన్నీ ఒక రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అన్ని రైతు భరోసా కానీ అన్నీ ఒకటొకటి మెల్లిమెల్లగా గవర్నమెంట్ చేసుకుంటూ పోతుందండి. ఎందుకంటే ఒకసారి చేస్తే కూడా అది మళ్ళీ గవర్నమెంట్కే భారం అవుతుంది, అది కూడా మన ప్రజల మీదనే పడుతుంది. కాబట్టి అటువంటి భారం ప్రజల మీద పడకుండా ఉండాలని చెప్పి గవర్నమెంట్ క్షుణ్ణంగా పరిశీలించి ఒక్కొక్క స్కీమ్ను డెవలప్మెంట్ చేసుకుంటూ పోతుందండి.
ఆరు గ్యారెంటీల్లో చెప్పలేనటువంటి ఒక సన్న బియ్యం పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. సో ఇది సర్పంచ్ ఎన్నికల్లో కావచ్చు లేదా కాంగ్రెస్ పార్టీ మైలేజ్ పెంచిందంటారా సన్న బియ్యం పథకం?
వంద కొంద శాతం అండి. ఎంతకుముందు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి దొడ్డు బియ్యం కానీ సరే, అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కానీ దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే ఇదంతా కూడా రీసైక్లింగ్ అయిందండి. అంటే పబ్లిక్ రావడం, పబ్లిక్ అమ్ముకోవడం, మళ్ళీ ఆ నుంచి మిల్ల మిల్లర్కి వెళ్ళడం, మళ్ళీ మిల్లు కానించి మళ్ళీ పబ్లిక్ రావడం, ఇదే జరుగుతుంది. ప్రజలు ఎక్కడ కూడా దాన్ని టెన్ పర్సెంట్ కూడా యూటిలైజేషన్ చేసుకోలేదు, తినలేదు. ఎంతసేపు ఉన్న కోళ్ళ దానాకు దానికి వినియోగించారు తప్ప ఇవాళ వంద కొంద శాతం అండి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వారి క్యాబినెట్ కానివ్వండి, చాలా నిర్ణయం. ఎటువంటి నిర్ణయం అంటే ఇది ఎవరు ఊహించినటువంటి నిర్ణయం అండి. ఇది చాలా మంచిది. ఎందుకంటే వంద కొంద శాతం ప్రజలు ఇవాళ తప్పకుండా ఆ బియ్యాన్ని, ఎందుకంటే మంచిగా వస్తున్నాయండి, చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి, తినడానికి వంద వంద శాతం సుముఖత చూపిస్తున్నారు.
అవును అవును
కాబట్టి ఈ బ్లాక్ మెయిల్ వ్యవస్థ అనేది పోతుంది. ఇక మిల్లర్లు కానీ ఇవన్నీ ఏముండవు.
రైట్
ఇక ఇవి ఇవాళ ఎవరైతే ఎవరైతే లబ్ధిదారులు ఉండో వాడు సంతోషంగా ఇవాళ నలభై రూపాయలు యాభై రూపాయలు బయట మార్కెట్లో ఇవాళ ఫ్రీగా వస్తున్నాయండి బియ్యం. కాబట్టి వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ఈ లబ్ధి పొందుతున్నారో వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఫుల్ ఫ్లెడ్జ్గా మద్దతు ఇస్తారండి తప్పకుండా. ఎందుకంటే ఇది చాలా మంచి స్కీమ్, ఇది ఎవ్వరు ఊహించని స్కీము. ఇక్కడ పి బీఆర్ఎస్ ప్రభుత్వానికి దిమ్మ తిరిగేటటువంటి కార్యక్రమం చేసిందండి రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్. చాలా సంతోషంగా ఉంది.
రైట్ కాంగ్రెస్ పార్టీ చేసే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి రేపు అభ్యర్థులు కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తారంటారు.
వందకు వంద శాతం అండి తప్పకుండా. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు వారి క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నీ కూడా ఒకరి ఏకీభావంతో అందరి సమక్షంలో, ప్రజల సమక్షంలో కొన్ని పెట్టి వారందరినీ అభిప్రాయాలు తీసుకొని ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, పబ్లిక్ మీటింగ్ పెట్టి పబ్లిక్లోనే వాళ్ళందరినీ ఎంపిక చేయడం జరిగిందండి. ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఏంటంటే ఎవరైతే లీడర్ ఉన్నాడో వానికి చెప్తే వాడే వానికి నచ్చిన కార్యకర్తలకు పెట్టుకునేది. అట్లా కాకుండా పబ్లిక్ మీ మీటింగ్ ఏర్పాటు చేసి పబ్లిక్ని పిలిచి అక్కడ అందరి సమక్షంలోనే ఎవరైతే బీదవారు ఉన్నారో, ఎవరైతే అధికంగా అర్హులు ఉన్నారో వారికే ఇవ్వడం జరిగిందండి.
అర్హులు. ఓకే, రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలో రిజర్వేషన్ వస్తే నేను పోటీ చేస్తాను. కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో సన్న బియ్యం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఖచ్చితంగా గెలిపిస్తారు. నేను కూడా ఇక్కడ అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి గారి అండతో చేపట్టాము కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నాకు మద్దతు ఇస్తారు, నేను గెలుస్తాను అని చెప్పేసి కరుణాకర్ రెడ్డి గారు అంటున్నారు. ఖచ్చితంగా సార్, Q ten news మనస్ఫూర్తిగా మీరు సర్పంచ్గా ఈ గ్రామంలో గెలవాలని చెప్పేసి కోరుకుంటుంది. ధన్యవాదాలు.
Thank you thank you very much అండి. మీకు మా అభిమానం ఎప్పుడు ఉంటుందండి తప్పకుండా. మీరు.